అసలు పవన్ కళ్యాణ్ ఏదో అతను ఏం మాట్లాడతాడో, ఎందుకు ఎప్పుడు ఏది మాట్లాడతాడో తెలియదు. ఉదయనిధి కాడ అనేది ఉదయనిధి అనే అతను మాట్లాడి అది ఆరు నెలలు సంవత్సరం అయిపోయింది. అప్పుడేమో ఎక్కడ ఉన్నాడు ఈయన, అప్పుడు చర్చిలో ఉన్నాడో లేకపోతే ఏ గూట్లో ఉన్నాడో తెలియదు. అప్పుడు స్పందన లేదు. అప్పుడు హిందువుల్ని తిట్టాడు ఈయన, ఆయనతో పాటుగానే హిందువులు తిట్టాడు. హిందువులే మత కలోల కారకులు, హిందూ పెద్దలే ఇలాంటి పనులు చేస్తారు, అంతేగాని ఇతర మతస్థులు అసలు ఇలాంటి మత కలోలకు పాల్పడరు, ఓన్లీ హిందూ పెద్దలు హిందూ నాయకులే చేస్తారు అని హిందువులు తిట్టాడు. ఆ టైంలో మా నాన్న, మా నాయనమ్మ దీపం వెలిగిస్తే మా నాన్న దాంట్లో సిగరెట్ అంటించుకుంటాడు, మతం లేదు గుడ్డు లేదు అనేవాడు మా నాన్న. అన్నీ మాట్లాడాడు ఆ టైంలో. ఆ టైంలో ఆ వేషం, ఆ టైంలో నాస్తిక వేషం, ఆ టైంలో కమ్యూనిజం వేషం, ఆ వేషంలో అప్పుడు అది మాట్లాడాడు. ఇప్పుడు ఈ కొత్త వేషం, ఈ కొత్త వేషంలో ఇప్పుడు సనాతన ధర్మం అని మాట్లాడతారు. సనాతన ధర్మం అంటే ఏం తెలుసు అతనికి? సర్వమత సం సర్వమత ఇదే అంగీకారమే సనాతన ధర్మం. ఎవరిని ద్వేషించదు, ఎవరిని రెచ్చగొట్టదు, వెళ్ళండి వీధుల్లోకి రండి, పోరాటం చేయండి అని సనాతన ధర్మం నేర్పదు, అది చెప్పదు. ఈయన సనాతన ధర్మం అని జెండా పుచ్చుకుని మొదటి మాట ఏంటంటే వీధుల్లోకి రండి పోరాడండి అని. సనాతన ధర్మం ఉండే రాజకీయాల కోసం హిందువుల్ని దగ్గర చేసుకోవాలి, ఢిల్లీ గద్దెకి ఢిల్లీ వాళ్ళతోటి అనుబంధం పెంచుకోవాలి, తద్వారా చంద్రబాబుకు టాటా బై బై చెప్పి బీజేపీతో కలిసి తను రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికల్లో ముఖ్యమంత్రి క్యాండిడేట్గా రావాలి. ఎందుకంటే చంద్రబాబు అవకాశం ఇవ్వడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు తన కొడుకు కానీ పవన్ కళ్యాణ్కి ఎట్టి పరిస్థితి ఇవ్వడు. అది ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది ఆయనకి. అర్థమైనాక ఎలాగైనా పవన్ మనకు అవకాశం లేదు, ఈ మళ్ళీ రేపు కూడా ఈయనకి ఇచ్చినట్టు చంద్రబాబుకి ఓటు వేయండి అన్నట్టు రేపు చిన్నబాబుకి లోకేష్కి ఓటు వేయండి అని అంటే మన జనాలు నవ్వుతారు. కనుక ఏదో రకంగా ఈ బయటకు ఈయన నుంచి వదులుకుని ఈయన గుప్పిట్లోంచి బయటకు వచ్చాడంటే ఎక్కడో ఒక అండ కావాలి. బయట నుంచి అండ కావాలంటే అందుకని బీజేపీకి నేషనల్ బీజేపీ కావాలి. వాళ్ళ గుడ్ బుక్స్లోకి వెళ్ళాలంటే హిందూ మాటలు మాట్లాడాలి. అది ఈ తపన తప్పితే ఈ హిందూ నువ్వు హిందూతనం, నువ్వు హిందుత్వం గురించి, హిందూ దీని గురించి హిందువులను తోలనాడిన వాడు హిందువులే దుర్మార్గులు, హిందూ హిందూ పెద్దలు, హిందూ నాయకులే మత కలోలాలకి చేసేవాళ్ళు, మత కలోలాలకి ముఖ్య కారకులు. ఏ మతస్థులు కూడా మళ్ళీ ఆ మాట కూడా ఏ మతస్థుల ఏ మత పెద్దలు ఆ పని చేయరట, ఓన్లీ హిందూ పెద్దలే చేస్తారు. ఇంత అసహ్యంగా హిందువుల గురించి తోలనాడి దుర్భాషలాడి ఇవాళ మళ్ళీ సనాతన ధర్మం. ఈ డ్రామాలు ఎవరు? సినిమా వేషాలు కాదు, సినిమా యాక్టింగ్లు కాదు. సినిమాలో గెటప్లు మారుస్తూ ఉంటాం, అవి వేరు. నువ్వు నిజ జీవితంలో కూడా రాజకీయాల్లో కూడా గెటప్లు మారుతాయి. రామారావు గారు మార్చలేదంటే రామారావు గారికి నీకు పోలికేంటి? రామారావు గారు ఎక్కడ, నువ్వెక్కడ, ఆయన ఆయన సమ్మోహన శక్తి ఎక్కడ? ఆరు నుంచి అరవై దాకా ఏ పసిబిడ్డ బాలాజీ ఆ మొహం చూడగానే అదొక వాళ్ళ మొహం అలా వికసిస్తుంది. అది సమ్మోహన శక్తి. ఆయన దేవుడు దేవుడు ప్రజల గుండెల్లో దేవుడు ఫోటోగా ఇళ్లలో పెట్టుకుంటారు. ఆయనతో నువ్వు పోల్చుకుంటావు నువ్వు విజయకాంత్ తోటి పోల్చుకో. తమిళనాడు విజయకాంత్ ఇలాగ ఇలాగ వచ్చాడు, అపోజిషన్ శివ ఇది జయలలిత పీరియడ్లోనే అపోజిషన్ లీడర్ అయ్యాడు, మెయిన్ అపోజిషన్గా. ఆ తర్వాత ఇలాగే కుక్కిరి అటు అదొక గొంతు, ఇటు ఒక ఆ రోజు ఒక మాట, ఈ రోజు ఒక మాట, నిన్న ఒక మాట, మొన్న ఒక మాట, ఇవాళ ఒక మాట, ఇట్లా ఇట్లా మాట్లాడి ప్రజలు టాటా బై చెప్పారు. ఇప్పుడు నువ్వు కూడా అలాగే అవుతున్నావు. నువ్వు కూడా నిన్న ఒక మాట, మెమరీ లాస్ ఉందో ఏమో తెలియదు కానీ నిన్నేమన్నాడో ఇవాళ గుర్తుంటుంది ఆయన, ఇవాళ ఏమంటాడో రేపు గుర్తుంటుంది, ఇవాళ ఏమంటాడో రేపు ఏమంటాడో తెలియదు. ఎన్ని మాటలు, ఎన్ని ఈ బుక్కే రాయొచ్చు అసలు, వరల్డ్ రికార్డ్ ఇవ్వచ్చు. మాటలు మా మరిచి మా ప్రతిరోజు మా మాటలు మార్చే దీనిలో గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ ఇవ్వచ్చు. ఎందుకంటే అన్ని మాటలు ఆయనే చంద్రబాబుని తిడతాడు, ఆయనే లోకేష్ని తిడతాడు, ఆయనే బీజేపీతో చేతులు కలిపి జర్మలో దెబ్బలు అంటాడు. నేను పార్టీ పెట్టింది లోకేష్ని ముఖ్యమంత్రి చేయడం, మీ అంత చూస్తాను చంద్రబాబు టీడీపీ అంటాడు. మళ్ళీ ఆయనే టీడీపీ లాంటి పార్టీ లేదు, ఆయన లాంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు లాంటి గొప్ప వ్యక్తి లేడు, లోకేష్ లేడు. లోకేష్ నీ అంత చూస్తా, సిగ్గు శరం మానము ఉందా నా తల్లి అంటావా, నా పౌరుషం మాట్లాడు. ఇవాళ మళ్ళీ చంద్రబాబు దగ్గరే చంద్రబాబుతోటి కలిసి కడుతున్నారు. బీజేపీతో చేతులు కలపడం, కలపడంలో బీజేపీతో ఆట కాగుతావు. ఎప్పుడు ఏం మాట్లాడతావు? దేనికి ఒక్క మాట ఆయన రాజకీయాలకు ఎంటర్ అయిన కాడ నుంచి ఇప్పటిదాకా ఒక్క మాట ఆయన అన్న మాట కట్టుబడి ఉన్నాడని చెప్పండి, ఒక్క విధానం ఆయన చెప్పిన విధానాన్ని కట్టుబడి ఉన్నాడని చెప్పండి, ఒక్క సిద్ధాంతం ఆయన అన్న సిద్ధాంతాన్ని కట్టుబడి ఉన్నాడని చెప్పండి. ఏమీ లేదు. ప్రశ్నించడానికి వచ్చా అన్నాడు. ఇప్పుడు తనే ఒక ప్రశ్నగా మిగిలిపోయాడు అంతే.
కానీ వాళ్ళతో ఎందుకు గోక్కోవడం, మరి తమిళనాడుతో ఎందుకు గోక్కోవాలి?
అదే చెప్తాను, నేషనల్ లెవెల్లో వెళ్ళాలి. ఇప్పుడు ఆయన ఏమనుకున్నాడు, భ్రమలో ఉన్నాడు పవన్ కళ్యాణ్. నేను అరుపులు కేకలు ఆవేశంతో వాళ్ళని వీళ్ళని తిట్టడంతో తిట్టడంతో మనకి ఈ ఫాలోయింగ్ వచ్చింది, మనకి రాజకీయంగా ఈ ఎదుగుదల వచ్చింది అని భ్రమలో నవ్వుతు నమ్ముతున్నాడు. ఆయనకి ఇప్పుడు అవకాశం వచ్చింది. ఈక్వేషన్ ఈయన అరుపులు కేకలు ఈయన పాఠాలు అనేక తొక్కేస్తా అంటాం వల్ల, హిందువులు ఇలాంటి వాళ్ళు అంటాం వల్ల, డామ్ డూమ్ డఖారని ఆవేశంలో మాట్లాడటం వల్ల రాలా. ఇక్కడ ఒక ఈక్వేషన్లో మీరు ముగ్గురు కలిశారు, ఆ ఈక్వేషన్లో వచ్చేసింది, మీరు వచ్చేసారు. అంతే చెప్తే మీ అరుపు, ఆయన భ్రమ ఏంటంటే నా అరుపులు నా తిట్లు వల్ల వచ్చేసాను నేను, అటు మన వాళ్ళని తిట్టడం వీళ్ళని తిట్టడంతో నాకు ఈ నాయకత్వం చేసింది ఈ ప్రజలు అని ఆ భ్రమతోటి అక్కడ తమిళనాడుకి వెళ్ళాడు. తమిళనాడు ఒక్క మాటలో తమిళనాడు ఉదయని ఒక్క మాటలో తీసి పక్కన పెట్టాడు. ఏమన్నాడు ఆయన? ఆయన సమాధానం చెప్పడం కూడా I'm not interested. ఏ పూట ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు, ఆయన మాట్లాడేది ఆయనకే తెలియదు, ఆయనకి ఈ సమాధానం చెప్పాల్సిన నెక్స్ట్ నాకు అను అంటాడు, ఆ వేస్ట్ అది అని ఒక్క మాటలో నిన్ను మొత్తం నీ అరుపులు అంతా ఒక మాటలో తీసి. ఎందుకంటే కార్తీక్ ఏమన్నాడు, నువ్వు అనవసరంగా ఎందుకు నీ నోరు ఆవేశం చూపిస్తే ప్రజలు, ఆ కార్తీక్ ఎవడు లడ్డు ఇస్తే అమ్మాయి లడ్డు మళ్ళీ వద్దు అన్నాడు. అదే వద్దమ్మా మళ్ళీ మళ్ళీ వద్దు, లడ్డు అసలే సెన్సిటివ్, నాకు వద్దు అన్నాడు. ఏంటి దాంట్లో తప్పు? ఏమి దేవుడు సనాతన ధర్మాన్ని వెటకారం ఉంది దాంట్లో, ఏం వ్యంగ్యం ఉంది? ప్రకాష్ రాజ్ ఏం చెప్పాడు? ప్రకాష్ రాజ్ ఎప్పుడు నోరు జారుతాడు, కానీ ఈ విషయం వరకు ప్రకాష్ రాజ్ ఎప్పుడు ఏదో మాటలు మాట్లాడు, ఈ విషయం వరకు ఏం మాట్లాడాడు? ఇది national issue, state issue, national issue చేయకండి, అనవసరంగా మత విద్వేషాలు రగిలే ప్రమాదం ఉంది అన్నాడు. దీంట్లో సలహా, అది ఒక మంచి సలహా. సలహా తీసుకుంటే తీసుకోలేదు. అదే సనాతన ధర్మం కొత్తగా అంటే కొత్త పిచ్చగాడు పొద్దురగడు అన్నట్టు కొత్త బ్రాహ్మణుడు పంగనాలు ఎక్కువ పెట్టుకుంటాడు అంటాడు. అలాగే ఈయనకి ఏదో ఆవేశం వచ్చేసి మీ జాగ్రత్త సనాతన, ఏమిటి జాగ్రత్త? ఎవరికి వార్నింగ్ ఇస్తావు? ఎందుకు వార్నింగ్ ఇస్తున్నావు? ఆవేశానికి ఒక అర్థం ఉండాలి. ఎందుకు వార్నింగ్ ఇస్తున్నావు? ఎవరికి వార్నింగ్ ఇస్తున్నావు? దొంగలు పట్టు ఆరు నెలల కుక్కల మంది ఎప్పుడో అయిపోయాడు, అందరూ మాట్లాడేశారు, అందరూ మాట్లాడారు, అతను సైలెంట్ అయిపోయాడు. ఇవాళ దాన్ని ఏదో పెద్ద ఆరు నెలలకి అంటే ఇవాళకి కళ్ళు ఈ కొత్త గెటప్ వేసుకున్నాడు, అందుకని ఇప్పుడు గుర్తొచ్చింది అయ్యింది. ఈ ఎప్పటికీ ఈ గెటప్ రేపు ఏం గెటప్ వేసుకుంటాడో తొన్నాళ్ళ తర్వాత తెలియదు. ఇప్పుడు ఒక గెటప్ ఇది ఒక సినిమాలో వేషాలు మార్చినట్టు ఆయన రామారావు కాషాయం వేసుకున్నారు కనుక మనం కనకదుర్గమ్మ కుంకుమ రంగు వేసుకున్నాం. ఇలాంటి పోలికలు ఆయనతో మీకు పోలికలు ఏంటి? ఆయన జీవితం ఏంటి? ఆయన ఏంటి? ఆయన హై కారణజన్ముడు ఆయన. ఆయనతో పోల్చుకుంటే నక్కతో నక్కకి నాగలోకం అంత తేడా ఉండదు మీకును ఆయనకి, మీ అందరి మీలాంటి వాళ్ళందరికీ ఆయనకి.
ఓకే.
ఆయనతో పోల్చుకుంటే ఆయన కాషాయం వేశాడు కానీ నేను వేస్తాను, నేను ఆయన ఆయన ఎంతటైపోతాను అంటే పిచ్చి భ్రమలు. అందుకోసం నేషనల్ లెవెల్లో తన పేరు రావడం కోసం, నేషనల్ లెవెల్లో పేరు రావాలంటే అదర్ స్టేట్స్ మీద విరుచుకు పడితే కదా, అదర్ స్టేట్స్లో కూడా అప్పుడు ఢిల్లీకి కూడా వెళ్తుంది ఈ పేరు, తమిళనాడులో చర్చ వస్తుంది, తమిళనాడు కూడా ఈయన ఒక స్టార్ అయిపోతాడు. ఇది భ్రమ. తమిళనాడు నీలాంటి వాళ్ళు చాలామంది చూశారు. అక్కడ రాజకీయాలు ఇక్కడ రాజకీయాలు ఇక్కడ సాగుతాయి. మనకి నీ నీ డ్రామాలు అక్కడ సాగవు. అక్కడ జయలలిత నీకన్నా పెద్ద స్టారు, డ్రామాలు సాగలా. విజయకాంత్ నీ అంతటి స్టారే, అక్కడ డ్రామాలు సాగలా. ఎంజిఆర్ సాగిందంటే ఎంజిఆర్ కేవలం ఆర్టిస్ట్ కాదు, ఫ్రమ్ the beginning ఆయన కెరియర్ మొత్తం రాజకీయాలతో ముడిపడి ఉన్న సినిమాలు ఆయన చేసింది కనుక ఆయనకి ఆయన వేరు. అందుకని జయలలిత కూడా మరి ఎందుకు ఓడిపోయింది, ఎందుకు ప్రజలు చేదరించుకున్నారు? ఆర్టిస్టే కదా. అక్కడ అలా కాదు, అక్కడేదో మీలాగా ఇక్కడలాగా గుడ్డెద్దు జైల్లో పడ్డట్టు మీ వెనకాల పడినట్టు అక్కడ పడరు. అక్కడ చాలామంది కమల్ హాసన్ అడ్రస్ లేకుండా చేశారు. కమల్ హాసన్.